Vijayawada CP Shri SV Rajasekhar Babu గారు ఆదేశాల మేరకు నందిగామ సబ్ డివిజన్ పరిధిలో సంక్రాంతి సందర్భంగా ఎటువంటి కాక్ ఫైటింగ్స్, గ్యాంబ్లింగ్స్, అలాగే గుండాట, యాంటీ సోషల్ ఈవిల్స్ ఏమీ జరగకుండా ఉండటం గాను ఈరోజు డివిజన్ వైజ్ జంగిల్ బ్యాచ్ అంటే క్యూఆర్టీ టీమ్ని ఫామ్ చేసాం. Anti cock fighting and gambling టీమ్గా దీనికి పేరు పెట్టాం. వీళ్ళు రౌండ్ the clock ఎక్కడైతే జూదం కానీ కాక్ ఫైటింగ్ కానీ జరుగుతాయో దాడులు చేసి, విస్తృతమైన దాడులు చేసి వాళ్ళ అదుపులో తీసుకొని కేసులు పెడతాము. కాబట్టి ఈ సంక్రాంతి అందరూ ఈ యాంటీ సోషల్ ఈవిల్స్కి మొగ్గు చూపించకుండా వారి వారి కుటుంబాలతో ఆనందంగా పండగ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ పార్టీని ప్రతి పోలీస్ స్టేషను పరిధిలో విస్తృతంగా తిప్పుతాము. అలాగే ప్రతి పార్టీకి ఒక్కొక్క ఎస్ఐని, అలాగే ఒక సిఐ గారు అవ్వచ్చు, నేను కూడా లీడ్ చేస్తాము. లీడ్ చేసి రైళ్ళు చేస్తాము. కాబట్టి అందరూ ఈ కోడి పందాలకి, జూదాలకి దూరంగా ఉండమని నేను కోరుకుంటున్నాను. Thank you.